కార్తీక మాసంలో దర్శించవలసిన ఆలయం. పాపనాశి శివలింగానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి? ఈ శివలింగాన్ని దర్శించుకుంటే మనకి మరో జన్మ ఉంటుందా ఉండదా? ఈ దేవాలయం ఏ దేవుడికి అంకితం చేశారు? ఈ దేవాలయం ఎన్నో శతాబ్దంలో నిర్మించబడింది. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏమిటి? ఈ మరకత శివలింగం యొక్క ప్రత్యేకత ఏమిటి? ఎందుకు చూడాలి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే పూర్తి వీడియో చూడండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి నేను పాపనాశి క్షేత్రం అయితే చూపించబోతున్నాను. ఈ పాపనాశి క్షేత్రం వచ్చేసి శ్రీశైలం ప్రాజెక్టు ముంపు గ్రామాల్లో నుంచి ఉన్న అద్భుత దేవాలయాలన్నీ కూడా జోగులాంబ గుడి తుంగభద్ర నది ఎగువ ఎత్తైన ప్రదేశంలో ప్రతిష్ఠించడం జరిగినది. ఇక్కడ ఇరవై మూడు దేవాలయాల సమూహం ఉంది. ఇందులో ప్రధాన మందిరం వచ్చేసి పాపనాశేశ్వర అని పిలువబడే బ్రహ్మసూత్ర మరకతలింగం. మరకత శివలింగాలు అనేటివి చాలా అరుదుగా ఉంటాయి. అందులో కూడా బ్రహ్మసూత్రం కలిగిన మరకత లింగం అనేది ఇంకా చాలా రేర్ అనమాట మన ఇండియాలో ఉండడం. ప్రతి ఒక్కరు కూడా చూడవలసిన ప్రదేశం అనమాట ఇది. ఇంకా ఈ గుడి గురించి మరిన్ని విశేషాలు అయితే తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అనేది చూడండి. మధ్యలో అనేది స్కిప్ చేసి చూస్తే కనుక వీడియో అనేది అర్థం కాదు. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఇక్కడ వచ్చేసి ఈ పాపనాశి క్షేత్రంలో ఇరవై మూడు దేవాలయాల సమూహం ఉంది. ఈ దేవాలయాల సమూహంలో ప్రధాన దేవాలయం వచ్చేసి పాపనాశేశ్వర అనే పిలువబడే ప్రధానమైన ఆకుపచ్చని వర్ణంలో ఉండి అది కూడా బ్రహ్మసూత్రం చెక్కుబడిన మరకత లింగం అన్నమాట. ఈ లింగాన్ని దర్శించుకుంటే గన మనకి మోక్ష ప్రాప్తి కలుగుతుందని పురాణాలు కూడా చెప్తున్నాయి. ప్రతి అమావాస్య పుణ్యానికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరుగుతాయంట. మహాశివరాత్రి వేడుకలు వైభవంగా చేస్తారంట ఇక్కడ. ఇక్కడున్న ఇరవై మూడు దేవాలయాలను అయితే చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. ఈ గుడి పూర్తి అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూడండి.
మొత్తం అన్ని దేవాలయాలు అయితే చూశారు కదా. ఈ ఇరవై మూడు దేవాలయాల నుంచి ప్రధానమైన దేవాలయం వచ్చేసి పాపనాశేశ్వర అనే పిలువబడే ప్రధాన మందిరం ఆరో శతాబ్దంలో చాళుక్యులచే నిర్మించబడినదన్నమాట. సో మిగిలిన ఏవైతే దేవాలయాలన్నీ ఉన్నాయో తొమ్మిదవ తొమ్మిదవ శతాబ్దం మరియు పదవ శతాబ్దంలో రాష్ట్రకూటులచే నిర్మించబడిందనమాట ఇది. ఇంకా ముఖ్యమైనవన్నీ కూడా ఫోటోల ద్వారా చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇక్కడ ఉన్నవారు వచ్చేసి సప్తమాత్రికలు. సముద్ర మతన్ యొక్క వేద పురాణానికి సూచించే ఉపశమనం. సీలింగ్లలో చెక్కిన నటరాజస్వామి దిశాత్మక దేవతలు. పదవ శతాబ్దపు శాసనం. గర్భగుడికి ఎదురుగా ఉన్న మహానంది. ఇది వచ్చేసి అతిపెద్ద ఆలయ మండపం. గంగా యమున దేవతల యొక్క దేవాలయాలు. ప్రతి ఒక్కరు కూడా ఈ దేవాలయాలని విజిట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.